నమస్తే అందరికీ. నా పేరు రఘు నాయక్. మాది కేఎస్ తాండా, గుండుమల పంచాయతీ, మడకశిర మండలం, ఉమ్మడి అనంతపురం జిల్లా. మరి మొన్న జరిగినటువంటి మెగా డిఎస్సిలో ఫోర్త్ జోన్లో నాకు తెలుగు PGT post నాకు రావడం జరిగింది. ఇందులో భాగంగా నాకు డాక్టర్ PR రావు సార్ గారు, ఆయన ప్రిన్సిపాల్, అద్భుతమైనటువంటి ఆలోచనతో, సలహాలతో నాకు ఎన్నో రకాలుగా గైడ్ చేశారు. సార్ కూడా కృతజ్ఞతలు. ఈ పోస్ట్ రావడానికి కూడా సార్ నాకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా సార్ రాసినటువంటి పుస్తకం కూడా నేను కొనుక్కున్నాను. ఆ పుస్తకంలో కూడా అద్భుతమైనటువంటి సమాచారం ఉంది. మొత్తం అంతా కూడా, అంటే సాహిత్యం కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, మొత్తం అంతా కూడా అందులో పొందుపరిచాడు మన సార్ గారు. అదేవిధంగా నేను ఆ పుస్తకం చదవడం, మరి దాదాపుగా ఆ పుస్తకం తీసుకుని నేను ఒక 8-9 మంత్స్ నుంచి మొత్తం ప్రిపేర్ అయ్యాను అనమాట ఆ పుస్తకాన్ని. కాబట్టి ఆ పుస్తకంలో నుంచి చాలా బిట్స్ కూడా వచ్చాయన్నమాట. మీరు కూడా ఆ పుస్తకాన్ని కొనుగోలు చేయండి. అదేవిధంగా నాకు సహాయ సహకారాలు అందించినటువంటి నా సౌభాగ్యవతి నాగశ్రీకి మరియు నా కూతురు, ముద్దుల కూతురు ప్రీతిశ్రీ రాథోడ్కి సో ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. యాక్చువల్లీ మేము ఇక్కడ గంగలబాయి పాలెం అనేటువంటి పంచాయతీకి మేము వలస రావడం, ఈ ఊరు వాళ్ళందరూ కూడా నాకు ఎంతో సపోర్ట్ని చేసి, సో నాకు కూడా వాళ్ళు నా విజయానికి ఎంతో కారకులు అయ్యారని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఆ సార్ చెప్పినటువంటి సూచనలు, సలహాలు తప్పకుండా వినండి. ఆ PR warriors అని చెప్పేసి, సో తను ఎప్పుడు కూడా నాకు మోటివేషన్, ఆ పదం చెప్పగానే నాకు నరాలన్నీ జుమ్ అనే విధంగా అయ్యేదన్నమాట. కాబట్టి సారు చాలా చక్కగా మాకు గైడ్ చేశారు. ఆ పుస్తకం అంటే సార్ రాసినటువంటి పుస్తకాన్ని కొని చదువుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఇక మెథడాలజీ వచ్చేసి చాలా అద్భుతంగా నాకు గైడ్ చేశారనమాట. కొన్ని మెటీరియల్స్ కూడా పంపించారనమాట ప్రత్యేకంగా. సో సార్, మీకు మీ పాదాభివందనాలు సార్ మీకు. జై హింద్, జై భారత్, జై తుల్జా యాడి.